హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు నేను మీకు సింపుల్ అండ్ టేస్టీగా గ్రేవీ చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా టేస్టీగా గ్రేవీ చేసుకొని తినేసేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఇక్కడ ఒక వెల్లిపాయ ముద్ద మొత్తం తీసుకోవాలండి. అలాగే పావు కప్పు వరకు పెరుగు తీసుకోవాలండి. పెరుగు మీకు నచ్చకపోతే కాస్తంత చింతపండు తీసుకోండి, కానీ పెరుగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు ఇలా తొక్క తీసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకోండి, లేదంటే మిక్సీ జార్లో కోర్సుగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మనం ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్తంత ఎక్కువగానే వేసుకోండి. ఇందులోకి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, అలాగే వీటితో పాటు కొంచెం మినపప్పు వేసుకోండి. మీరు కావాలనుకుంటే శనగపప్పు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ కాస్తంత చిటపటలాడనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయి మంచిగా వేగాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగనివ్వండి. కరివేపాకు కూడా వేగిందని అనుకున్న తర్వాత ఇందులోకి కాస్తంత పసుపు వేసుకోవాలి. అలాగే మూడు టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. మనం పెరుగు వేసుకుంటాం కాబట్టి కారం కాస్తంత ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇలా కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్తంత వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మనం మసాలాలేవి మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేదంటే మసాలాలు అడగంటిపోతాయి. సో జాగ్రత్తగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది మనకి థిక్నెస్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకోండి, రుచికి సరిపడినంత. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ మసాలాలని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పెరుగు ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవాలి. పావు కప్పు వరకు పెరుగుని యూజ్ చేస్తున్నానండి నేను ఇక్కడ. పెరుగుని ముందే గిలకొట్టి తీసుకుంటే కనుక పెరుగు అనేది త్వరగా కలిసిపోతుంది. అండ్ పెరుగు వేసాక వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుందండి, గుర్తుపెట్టుకోండి. పెరుగు మొత్తం కర్రీలో కలిసేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి.
పెరుగు మీకు ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో చింతపండు రసాన్నైనా యూజ్ చేసుకోవచ్చు, కానీ పెరుగు వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇందులోకి మరి కాస్తంత వాటర్ యాడ్ చేసుకుందాము. జస్ట్ లైట్గా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఈ గ్రేవీ అనేది మనం చిక్కబడేంత వరకు వేయించుకోవాలి. ఈ పెరుగు మొత్తం కర్రీలో పూర్తిగా కలిసిపోయాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం గ్రేవీని ఉడికించుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, మనకి గ్రేవీ అయితే చిక్కబడడం స్టార్ట్ అయింది. ఇలా మరిగిన తర్వాత చూడండి ఆయిల్ పైకి ఎలా తేలిందో. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే మన గ్రేవీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన గ్రేవీ కర్రీ రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అన్నంలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. ఇది తింటే మిమ్మల్ని మీరే మైమర్చిపోతారండి, అంత బాగుంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.